నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై కేసీఆర్ ఆగ్రహం వ్యక్తం చేస్తే ఒక అర్థం ఉంది, కేటీఆర్ విమర్శలు చేస్తే దానికో పరమార్థం ఉంది, హరీష్ రావు ఆరోపణలు చేస్తే దాని వెనుక ఒక కారణం ఉంది. కానీ రేవంత్ మీద ప్రశాంత్ కిషోర్ ఆరోపణలు చేయడం, తీవ్ర స్థాయిలో మండిపడడం, అన్నిటికంటే మించి ఓడిస్తానని శపథాలు చేయడం తెలంగాణ బీహార్ రాజకీయాలలో సంచలనం సృష్టిస్తున్నాయి. ప్రశాంత్ కిషోర్ షార్ట్ కట్ లో పీకే, ఈ పేరు నేషనల్ పాలిటిక్స్ తో పాటు తెలుగు స్టేట్స్ లోనూ చాలా పాపులర్. పబ్లిక్ పల్స్ కి తగ్గట్లుగా రాజకీయ పార్టీల అధినేతకు డైరెక్షన్స్ ఇస్తూ ఎన్నికలు గెలిచే వ్యూహాలను అమలు చేసే స్ట్రాటజిస్టే ప్రశాంత్ కిషోర్. గతంలో ఏపీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, తమిళనాడులో స్టాలిన్ కి పొలిటికల్ స్ట్రాటజిస్ట్ గా సలహాలు సూచనలు అందించి అధికారంలోకి వచ్చేందుకు సజెషన్స్ ఇచ్చారు. రాజకీయ వ్యూహకర్తగా ఉన్న ప్రశాంత్ కిషోర్ బీహార్ వాసి. బీహార్లో త్వరలో ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో బీహార్ రాష్ట్రానికి చెందిన ప్రశాంత్ కిషోర్ జన్ సురజ్ అనే పార్టీని ఏర్పాటు చేశారు. ఆ పార్టీ బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తోంది. ఈ నేపథ్యంలో ప్రశాంత్ కిషోర్ తనకు మాత్రమే సాధ్యమైన రాజకీయ వ్యూహాలను అమలు చేస్తున్నారు. యూట్యూబ్ ఛానల్స్ కి ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. దీనికి తోడు జాతీయ న్యూస్ ఛానల్స్ లో ముఖాముఖిలో పాల్గొంటున్నారు. తాజాగా ఓ జాతీయ న్యూస్ ఛానల్ నిర్వహించిన ముఖాముఖిలో ప్రశాంత్ కిషోర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలు విషయాలపై ఆయన మాట్లాడారు. ఇంటర్వ్యూ మధ్యలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ ప్రస్తావన వచ్చినప్పుడు ప్రశాంత్ కిషోర్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన ఇంకోసారి గెలవడని కరాఖండిగా చెప్తున్నారు. బీహార్ ప్రజల డిఎన్ఏ తెలంగాణ ప్రజల డిఎన్ఏ కంటే తక్కువైనప్పుడు ఢిల్లీకి వచ్చి మూడు సార్లు తన సహాయం ఎందుకు అడిగాడని రేవంత్ను ఉద్దేశించి పీకే ప్రశ్న వేస్తున్నారు. గత ఎన్నికలకు ముందు రేవంత్ తన సహాయం కోరినట్లు చెప్పుకొస్తున్నారు పీకే. అయితే రేవంత్ పీకే కలిసి పనిచేయలేదు. సునీల్ కనుగోలు టీం రేవంత్కు ఎన్నికల్లో స్ట్రాటజిస్ట్గా పనిచేసింది. కానీ రేవంత్తో పీకేకు ఎక్కడ తేడా కొట్టిందో తెలియదు, కానీ ఓడించి తీరుతానని ఛాలెంజ్ చేయడం మాత్రం పొలిటికల్ హాట్ టాపిక్గా మారింది. కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు బీహార్ ఐఏఎస్ ఐపీఎస్లను ఉద్దేశించి కూడా రేవంత్ చేసిన కామెంట్స్ దుమారం లేపాయి. అంతేకాదు, కేసీఆర్ది బీహారీ డిఎన్ఏ అని, తనది తెలంగాణ డిఎన్ఏ అన్న రేవంత్ Telangana D N A Bihar D N A కంటే మెరుగైందని కూడా అప్పట్లో స్టేట్మెంట్ ఇచ్చి రచ్చకు దారితీశారు. ఆ వ్యాఖ్యలను గుర్తు చేస్తూ బీహార్ ప్రజలను హేళన చేస్తూ మాట్లాడిన రేవంత్ తమ గడ్డపై ఎలా అడుగు పెడతాడో చూస్తామంటూ వార్నింగ్ ఇస్తున్నారు పీకే. ప్రస్తుతం బీహార్లో ఎన్నికలు జరగనుండడంతో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం రేవంత్ ప్రచారం చేయనున్నారు. పైగా తెలంగాణ మోడల్ అంటూ కులగణన, ఫ్రీ బస్, ఫ్రీ కరెంట్ వంటి అంశాలను బీహార్లో అస్త్రాలుగా వాడేందుకు సిద్ధమవుతున్నారు. కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల సీఎంలలో రేవంత్ కి ఈ మధ్య కాస్త నేషనల్ ఎక్స్పోజర్ కూడా వచ్చింది. యంగ్ లీడర్ కావడంతో ఆయన క్యాంపెయినింగ్ చేస్తే కాంగ్రెస్ కు కొంతలో కొంతైనా అడ్వాంటేజ్ గా మారే ఛాన్స్ ఉందని హస్తం పార్టీ లెక్కలు వేసుకుంటుందట. అందుకే రేవంత్ టార్గెట్ గా పీకే బాణాలు వదులుతున్నారట. అక్కడ కాంగ్రెస్ ని సైట్ చేసి తను సత్తా చాటాలనేది పీకే ప్లాన్ అంటున్నారు. రేవంత్ తమ రాష్ట్ర ప్రజలను అవమానించారని చెప్తూ లోకల్ సెంటిమెంట్ ని రాజేసి అక్కడ మైలేజ్ పొందడంతో పాటు తెలంగాణలో రేవంత్ ను ఓడిస్తానని చెప్పి ఇక్కడ ఇమేజ్ సంపాదించే స్కెచ్ వేస్తున్నారట పీకే.
అందుకే రేవంత్ ఎంత, ఆయన హలాత్ ఎంత అన్నట్టుగా మాట్లాడుతున్నాడట ప్రశాంత్ కిషోర్. ప్రశాంత్ కిషోర్ వ్యాఖ్యలు ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారాయి. పీకే ఓ ఇంగ్లీష్ ఛానల్తో మాట్లాడుతూ చేసిన వ్యాఖ్యల్ని బీఆర్ఎస్ సోషల్ మీడియా హైలైట్ చేస్తుంటే కాంగ్రెస్ నాయకులు పీకే చేసిందేం లేదు, ఆయనతో అయ్యేదేమీ లేదు అని కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేస్తోంది. త్వరలో జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ జరుగుతున్న నేపథ్యంలో ప్రశాంత్ కిషోర్ వ్యాఖ్యలు రాజకీయ వాతావరణాన్ని మరింత వేడెక్కిస్తున్నాయి. పైగా pk comments ని బీఆర్ఎస్ అడ్వర్టైజ్మెంట్ గా మలుచుకుంటోంది. గత ఎన్నికలకు ముందు పీకే బీఆర్ఎస్ కి కేసీఆర్ కి పొలిటికల్ స్ట్రాటజిస్ట్ గా పనిచేస్తారని ప్రచారం జరిగింది. ఆల్మోస్ట్ పీకే వ్యూహాలతో ఎన్నికలకు వెళ్తారని, ఆయన ముప్పై నుంచి నలభై మంది అభ్యర్థులను మార్చాలని కేసీఆర్ కి సూచించారని, అందుకు గులాబీ బాస్ ఒప్పుకోకపోవడంతో కలిసి పనిచేయలేకపోయారని అంటున్నారు. ఇప్పుడు రేవంత్ ను ఓడిస్తానని పీకే సవాల్ చేస్తుండటంతో అది బీఆర్ఎస్ అస్త్రంగా మార్చుకుంటుంది. పైగా పీకే తన భావజాలం దృష్ట్యా బీజేపీతో కలిసి పనిచేయలేరు. రేవంత్ ను ఓడిస్తానంటున్నారంటే కాంగ్రెస్ తో కూడా జత కట్టారు. అలాంటప్పుడు తెలంగాణలో స్ట్రాంగ్ రీజనల్ ఫోర్స్ గా ఉన్న బీఆర్ఎస్ఏ పీకేకు ఉన్న బెటర్ ఆప్షన్ అన్న టాక్ వినిపిస్తోంది. బీఆర్ఎస్ కూడా ఇప్పుడు అపోజిషన్ లో ఉండడంతో పీకేతో సూచనల ప్రకారం నడుచుకోవచ్చునన్న ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అయితే పీకే ఒంటరిగా పనిచేస్తారో లేక బీఆర్ఎస్ తో జత కడతారో తెలియదు, కానీ రేవంత్ను ఓడించి తీరుతానని ఆయన ఛాలెంజ్ చేయడంతో పాటు తెలంగాణలోనే కాదు నేషనల్ పాలిటిక్స్ లోనూ ఆసక్తికర చర్చకు దారితీస్తోంది. పీకేనే కాదు, బీహార్కి చెందిన కాంగ్రెస్ యువనేత కన్హయ్య కుమార్ కూడా రేవంత్ రెడ్డి తీరుపై ఫైర్ అయ్యారు. రేవంత్ రెడ్డి మూర్ఖుడు, తెలివి తక్కువవాడు, బీహార్ ప్రజలను కూలీలు అని ఎలా అంటాడు అంటూ మండిపడ్డారు కన్నయ్య కుమార్. ఇక రేవంత్ తమ పార్టీ సీఎం అయిన మూర్ఖుడే అంట, తాను భయపడనంటూ కన్హయ్య కుమార్ స్టేట్మెంట్ ఇవ్వడం మరింత సెన్సేషన్ అవుతుంది. బీహార్కు చెందిన ఇద్దరు కీలక నేతలు, పైగా కాంగ్రెస్ పార్టీలో పాపులర్ లీడర్ అయిన కన్హయ్య కుమార్ కూడా రేవంత్ తీరును తప్పుపట్టడం చర్చానీయాంశంగా మారింది. మరి ఎన్నికల నోటిఫికేషన్ వచ్చాక రేవంత్ బీహార్లో ప్రచారానికి వెళ్తే ఎలాంటి రియాక్షన్స్ ఉంటాయో, డైలాగ్ వార్ ఎలా ఉండబోతుందో వేచి చూడాలి. మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ మాకు కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే ప్రతి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా మాత్రం R voice కొంత డిస్టర్బెన్స్లో ఉందండి. ప్లీజ్ మీరు చేసే చిన్న సహాయమే ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం మేము పోరాడుతున్న పోరాటానికి కొంత ఆర్థిక చేయూతనిచ్చినట్టు అవుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.